హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D official Telugu victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో మన జాన్ వైట్ బిల్ మస్ట్ గారు వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్, అంటే వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు చెప్పినది చాలా అంటే ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, ఎక్స్ప్లెనేషన్ అనుకోవచ్చు. అది నాకు నచ్చిందండి. మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేను తెలుగులో మీకు అనువదించడం జరుగుతుంది. కానీ నేనైతే మోటివేషన్ అయితే ఏం చేయట్లేదు. మోటివేషన్ చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఎందుకంటే నేను ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చెప్పాల్సిన అవసరం నాకు వన్ పర్సెంట్ కూడా లేదు. ఇది ఉన్న ఉన్నది ఉన్నది మాత్రమే చెప్పడానికి ప్రయత్నిస్తా. నేను ప్రతిది రియాలిటీలో నేను ప్రాక్టికల్గా ఆలోచించి రియాలిటీలో ఉన్నది మాత్రమే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. అది మాత్రమే చెప్తా, అది మీరు అర్థం చేసుకోవాలండి. ముఖ్యంగా ఇంకోటండి, ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే మీకు లాస్ట్ వరకు ఉంటేనే చాలా క్లియర్గా అసలు ఏం చెప్పారు, అసలు ఏం జరుగుతుంది ప్రజెంట్ అనేది మీకు ఒక క్లారిటీ రావడం జరుగుతుంది. మీరు స్టార్టింగ్లో విని ఏదో సొల్లు ఇదంతా అనుకోకుండా మీరు చివరి వరకు ఉంటే చాలా క్లారిటీ ఉంటుంది, మీకు నీట్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో పది పదిహేను మందికి ఇంకా షేర్ అవ్వడం జరుగుతుంది, వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. అతను ఒకప్పుడు ఖైదీలుగా ఉన్న వారిని నడిపిస్తున్నాడు. వారు ఎటువంటి నేరం చేయలేదు ఖైదీలు అనడానికి, కానీ స్వేచ్ఛ కోసం, ముఖ్యంగా ఆన్లైన్లో మెరుగైన జీవితాన్ని నిర్మించుకునే స్వేచ్ఛ కోసం వెతుకు వెతుకుతున్నందుకు బందీలుగా చేయబడ్డారు, అంటే ఖైదీలుగా చేయబడ్డారు. అలాగే వారు ఆన్లైన్లో డబ్బు సంపాదించండి అనే భయంకరమైన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. కానీ వారికి చివరికి మిగిలింది ఒక గందరగోళం మాత్రమే, అలాగే ఒక నిరాశ అనే చిక్కుముడిలోకి ప్రవేశించారు. వారు ఆదాయం గురించి కలలు కన్నారు, కానీ వారికి నష్టం మాత్రమే మిగిలింది. వారు చితికిపోయిన తలరాతలకు ఖైదీలుగా మారిపోయారు. అలాగే జైలు అధికారుల కంటే తెలివిగా ఆలోచించిన ఒక వ్యక్తి హృదయంలో ఈ దృశ్యం రగులుకొంది. అతను ఆన్లైన్లో విజయం సాధించాడు మరియు తనను ఓడించలేరని తక్కువ అంచనా వేసిన వారిని కూడా ఓడించాడు. వారు అతని జ్ఞానాన్ని మరియు అతని మనస్సును తప్పుగా అంచనా వేశారు.
వైఫల్యం కోసం రూపొందించబడిన పథకాలను నడిపే వారి సృష్టించిన వైఫల్యాల వ్యవస్థలను అతను అధిగమించాడు. తొంభై ఎనిమిది శాతం వైఫల్య రేటు లాభదాయకమని వారు లెక్క వేశారు. కానీ కొందరి స్వల్ప విజయం కోసం అనేక మంది చితికిపోయిన కలలు వారికి లెక్క లేకుండా పోయాయి. అప్పుడు ఒక వ్యక్తి వచ్చాడు. ఆ పథకాలను నడిపే వారి ఆదాయ వనరులను క్యాష్ కౌ అడ్డుకోవడానికి అతను వ్యవస్థలను నిర్మించాడు. అతనిని కేవలం నెమ్మదింపజేయడమే కాకుండా పూర్తిగా ఆపివేయడానికి, అతని మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి మరియు వారిలో చేరేలా ఒత్తిడి చేయడానికి అతను ఎదుర్కొన్న ప్రతి ఘటనలను ఒక్కసారి ఊహించండి. అతనిపై గురిపెట్టిన వ్యతిరేకతను మీరు చూశారు. అయినప్పటికీ అతను తన లక్ష్యం పట్ల ఉన్న ప్రేమతో, పట్టుదలతో మరియు యొక్కయోని దీక్షతో నిరంతరం ముందుకు సాగుతున్నాడు. క్రమ క్రమంగా మరియు తప్పనిసరిగా తన గమ్యం వైపు దూసుకుపోతున్నాడు. ప్రజలను ఖైదీలుగా ఉన్న స్థితి నుండి సంపద వైపు నడిపించాలని అతను కృతి కృత నిశ్చయంతో ఉన్నాడు. అతను అద్భుతమైన పనులు చేస్తున్నాడు. చాలా మందికి ఇవి ఇంకా కనిపించకపోయినా మేము చూస్తున్నాము. అతన్ని అతని విజన్ అర్థం చేసుకున్న మాకు ఆ విషయం తెలుసు. ఐశ్వర్యం మనకు చేరువలో ఉంది. అది Victory with Ash ప్లాట్ఫామ్తో మొదలవుతుంది. ప్రభావశీలులు మరియు విజయాలతో కూడిన మా కమ్యూనిటీలో చేరండి. ఇదండి మన బిల్ మాస్టర్ చెప్పినటువంటి సారాంశం, ఇన్ఫర్మేషన్. అంటే క్లియర్గా మనకు అర్థమైన రీతిలో మాట్లాడుకోవాలంటే, ముఖ్యంగా బిల్ మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానంలో ముఖ్యంగా ఆయన వివరించింది ఏంటంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్ల గురించి ముఖ్యంగా చెప్పడం జరిగింది. ఆ ఎంఎల్ఎం కాన్సెప్ట్లను అలా చిక్కుకుపోయిన జనాలను ఖైదీలుగా ఎక్స్ప్లెయిన్ అది వివరించడం జరిగింది. ఆ ఖైదీలుగా మారినటువంటి ప్రజలు చితికిపోవడం, ఆశలు ఎన్నో పెట్టుకోవడం ఇలా చెప్పడం జరిగింది. నేను క్లియర్గా ఒక్కసారి మళ్ళీ రివైండ్ చేసుకుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా. అతను ఒకప్పుడు ఖైదీలుగా ఉన్నవారిని నడిపిస్తున్నాడు. వారు ఎటువంటి నేరం చేయలేదు, కానీ స్వేచ్ఛ కోసం, ముఖ్యంగా ఆన్లైన్లో మెరుగైన జీవితాన్ని నిర్మించుకున్న స్వేచ్ఛ కోసం వెతుకుతున్నందుకు బందీలుగా చేయబడ్డారు. అంటేనండి వీళ్ళు ఖైదీలుగా మారినటువంటి మన ఎంఎల్ఎం సంబంధించి ఆ ఎంఎల్ఎం ముసుగులో నిండిపోయిన మనలాంటి ప్రజల్ని ఖైదీలుగా మార్చడం జరిగింది.
ఖైదీలుగా మార్చడం జరిగింది. వాళ్ళు ఎలాంటి నేరం చేయలేదు, కానీ ఒక స్వేచ్ఛ కోసం, ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్ కోసం ఆన్లైన్లో మెరుగైన జీవితాన్ని నిర్మించుకోవటానికి వాళ్ళు చేసిన స్వేచ్ఛ కోసం వెతుకుతున్నందుకు, అంటే I mean ఒక మనీ ఫ్రీడమ్ కోసం వెతుకుతున్నటువంటి బందీలుగా చేయబడ్డారు అని చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ఏంటంటే మనం డబ్బులు సంపాదించడానికి ఆన్లైన్ ఏమైనా బిజినెస్లు ఉన్నాయా అని చెప్పి చాలా మనం సెర్చ్ చేయడం జరుగుతుంది. ఆ సెర్చ్ చేసే క్రమంలో మనం ఆన్లైన్ బిజినెస్ అది ఎంఎల్ఎం కాన్సెప్ట్లో ఎంపడి పడి మనం ఒక బానిసలుగా, ఖైదీలుగా మారిపోయామని చెప్పడం జరిగింది. అలాగే ఆన్లైన్లో డబ్బు సంపాదించండి అనే భయంకరమైన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. కానీ చివరికి గందరగోళం మరియు నిరాశ మాత్రమే, దాంతోపాటు ఒక చిక్కుముడిలోకి ప్రవేశించారు. అంటే అండి ఇప్పుడు ఆన్లైన్లో డబ్బులు సంపాదించడానికి మనం రావడం జరిగింది. అది ఒక భయంకరమైన ప్రపంచం. ఆన్లైన్ ఎంఎల్ఎం కాన్సెప్ట్ ఒక భయంకరమైన ప్రపంచం. అందులోకి అడుగు పెట్టడం జరిగింది. కానీ వాళ్ళకి చివరికి మిగిలింది ఒక గందరగోళం, నిరాశ. ఎందుకంటే వాళ్ళు ఎలాంటిది మనం బయటికి సంపాదించుకోలేరు, వాళ్ళ డబ్బులు రికవరీ చేసుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళని నమ్మి వచ్చిన వ్యక్తులు కూడా వాళ్ళు కూడా ప్రయోజనాలు పొందలేరు. అందుకే చిక్కుముడిలోకి వెళ్ళడం జరిగిందని చెప్పడం జరిగింది. అలాగే వారు ఆదాయం గురించి కలలు కన్నారు, కానీ వారికి నష్టం మాత్రమే మిగిలింది. వారు చితికిపోయిన తలరాతకు ఖైదీలుగా మారిపోయారు. అంటే ఇప్పుడు వాళ్ళ ఆన్లైన్ బిజినెస్ చేసి ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్ సరిగా తెలియక డబ్బులు వస్తాయని చెప్పి ఆశపడి ఆ డబ్బులతో చాలా కలలు కని, ఫ్యూచర్ ఇలా ఉండాలి అలా ఉండాలి కలలు కని ఎన్నో ఆశలతోటి ఆ బిజినెస్లోకి అడుగు పెట్టడం జరిగింది. కానీ ఆఖరికి మిగిలింది నిరాశ మాత్రమే. అంటే మనం డబ్బులు పోగొట్టుకుని చితికిపోయిన తలరాతలుగా ఖైదీలుగా మారిపోయాము అని చెప్పడం జరిగింది. అలాగే జైలు అధికారుల కంటే తెలివిగా ఆలోచించిన ఒక వ్యక్తి హృదయంలో ఈ దృశ్యం రగులుతోంది. జైలు అధికారులు అంటే ఎంఎల్ఎం కాన్సెప్ట్లను సృష్టించిన వాళ్ళు, క్రియేట్ చేసిన వాళ్ళు. వాళ్ళకంటే తెలివిగా ఒక వ్యక్తి హృదయంలో రగులుకున్న దృశ్యం అంటే ఒక ఒక వ్యక్తికి ఆయన మనసులో ఒక మంచి ఆలోచన రావడం జరిగింది. అతను ఆన్లైన్లో విజయం సాధించాడు మరియు అతను ఓడించలేరని తక్కువ అంచనా వేసిన వారిని కూడా ఓడించడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ ఎంఎల్ఎం కాన్సెప్ట్లో కానీ ఇంకా వేరే మనం వేరే బిజినెస్లో కానీ సక్సెస్ కావడం జరిగింది. ఒక అతను ఒక అతను అంటే ఎవరో కాదు, మన యాష్ ముఫారే గారు. తను ఆన్లైన్లో గెలవడం జరిగింది. మమ్మల్ని ఎవరు ఓడించలేరు అని విర్రవీగిన వాళ్ళని కూడా మన యాష్ ముఫారే గారు ఓడించడం జరిగింది అని చెప్పడం జరిగింది. అలాగే మన యాష్ ముఫారే గారిని తక్కువ అంచనా వేయడం జరిగింది అని చెప్పడం జరిగిందండి ఇక్కడ. అలాగే వైఫల్యం కోసం రూపొందించబడిన పథకాలను నడిపే వారి సృష్టించిన వైఫల్య వ్యవస్థలను అతను అధిగమించాడు. నైంటీ ఎయిట్ పర్సెంట్ వైఫల్యం రేటు లాభదాయకమని వారు లెక్క వేశారు. అంటే ఇప్పుడు వాళ్ళు సృష్టించిన ప్రతి పని, వాళ్ళు సృష్టించిన ఎంఎల్ఎం కాన్సెప్ట్ ఏ అయిన కాన్సెప్ట్లన్నీ తొంభై ఐదు శాతం వైఫల్యాన్ని చేసేటివే. అది చాలా లాభదాయకమని వారు లెక్కలు వేసుకోవడం జరిగింది. అంటే ఈ ఎంఎల్ఎంను సృష్టించిన వారు కొంతమంది మాత్రమే స్వల్పంగా విజయాన్ని అందుకోవడం జరిగింది కొద్ది మేర. కానీ చాలామంది మాత్రం వాళ్ళు కన్న కలలు నెరవేర్చలేక చితికిపోయారు. అయినా వాళ్ళని లెక్క చేయడం లేదు, పట్టించుకోవడం లేదు, పట్టించుకోలేదు అని చెప్పడం జరుగుతుందండి. ఆ సమయంలో ఒక వ్యక్తి వచ్చాడు. ఆ పథకాలను నడిపే వారి ఆదాయ వనరులను అడ్డుకోవడానికి అతను వ్యవస్థలను నిర్మించాడు. అతనిని కేవలం నెమ్మదించజేయడమే కాకుండా పూర్తిగా ఆపివేయడానికి, అతని మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి మరియు వారిలో చేరేలా ఒత్తిడి చేయడానికి అతను ఎదుర్కొన్న ప్రతిఘటనలను ఒక్కొక్కసారి ఒక్కసారి ఊహించండి అని చెప్పడం జరిగింది. అంటే ఈ ఇలాంటి ఎంఎల్ఎం కాన్సెప్ట్లను ఇలా ఆన్లైన్లో మోసం చేసే వాళ్ళని అందరినీ అధిగమించి ఇలా కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళని అడ్డుకొని ఈయన సొంతంగా ఒక వ్యవస్థాపకను నిర్మించడం జరిగింది. కానీ దాన్ని బాగా స్లో చేయడానికి, ఇది నెమ్మదిగా రన్ కావడానికి, దీన్ని సాగనీయొద్దని చెప్పేసి చాలామంది ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేయడం జరిగింది. అలాగే పూర్తిగా దీన్ని ఆపివేయాలి అని ఆలోచించి దీన్ని అడ్డుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అలాగే మన యాష్ ముఫారే గారి మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి కూడా ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది. అదేవిధంగా నువ్వు ఇది ఈ విధంగా నడిపించకూడదు, మాలో కలువు, మాలో ఉండు అని అని కోరడం కూడా జరిగింది. ఇలాంటి ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కోవడం జరిగింది మన యాష్ ముఫారే గారు అని ఇండైరెక్ట్గా చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అలాగే అతనిపై గురిపెట్టిన వ్యతిరేకతను మీరు చూశారు. అంటే అతనిపై ఎన్నో కేసులు వేయడం, ఎన్నో నిందలు వేయడం కూడా మీరు చూశారని చెప్పడం జరుగుతుంది. అయినప్పటికీ తను తన లక్ష్యం పట్ల ఉన్న ప్రేమతో, పట్టుదలతో మరియు యొక్కయోని దీక్షతో నిరంతరం ముందుకు సాగుతున్నాడు. అంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా ఆయనకున్న మన మీద ఉన్న ప్రేమ, ఆయనకున్న లక్ష్యంతో, ఆయనకున్న పట్టుదలతో ఒక దీక్షలో పూనుకున్నటువంటి దీక్ష లాంటి నిరంతరం ముందుకు సాగుతున్నాడు. క్రమక్రమంగా ముందుకు తప్పనిసరిగా తన గమ్యం వైపు దూసుకుపోతున్నాడు అని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ.
అలాగే ప్రజలను ఖైదీలుగా ఉన్న స్థితి నుండి సంపద వైపు నడిపించాలని అతను నిశ్చయించుకున్నాడు. అంటే ఇప్పుడు మనం ఎన్నో పోగొట్టుకున్న ఎంఎల్ఎం కాన్సెప్ట్లు, ఆన్లైన్ మార్కెటింగ్ కాన్సెప్ట్లతోటి ఎన్నో డబ్బులు పోగొట్టుకోను, I mean అంటే పోగొట్టుకోవడం అంటే ఒక మనం మనం చితికిపోవడం, ఖైదీలుగా, ఒక బానిసలుగా అని చెప్పడం జరుగుతుంది ఎగ్జాంపుల్గా. అక్కడ నుండి మనం సంపద వైపు నడిపించాలని చెప్పి మన యాష్ ముఫారాతోని యాష్ ముఫారా గారు నిశ్చయించుకున్నాడని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అలాగే తను అద్భుతమైన పనులు చేస్తున్నాడు, చాలా మందికి ఇవి ఇంకా కనిపించకపోయినా, అంటే మన యాష్ ముఫారా గారు చాలా పనులు చేయడం జరుగుతుంది, కానీ అవి చాలామందికి కనిపించలే కనిపించలేవు, చూడలేకపోతున్నారు అని చెప్పడం జరుగుతుందండి. కానీ మేము చూస్తున్నాము అతని దార్శనికతను, అంటే I mean అతని విజన్ను అర్థం చేసుకున్న మాకు ఆ విషయం తెలుసు. మన యాష్ ముఫారా గారు ఏం చేస్తుర్రు, అతని విజన్ ఏంటో మాకు అర్థం చేసుకున్నాం, మాకు అర్థమైంది, ఆ విషయం మాకు తెలుసు అని ఇక్కడ బిల్ మస్ట్ గారు చెప్పడం జరుగుతుందండి. అలాగే మనకు ఐశ్వర్యం మనకు చేరువలో ఉంది, అంటే మన సంపద మనకు అతి త్వరలో దగ్గరలో ఉంది అని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అది విక్టరీ విత్ యాష్తో ఆ ప్లాట్ఫామ్తో మొదలవుతుంది. మన విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్ తోటి మన ఐశ్వర్యం అని మొదలవుతుంది, అంటే మన విజయం మొదలవుతుంది అని చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. అలాగే ప్రభావశీలులు మరియు విజేతతో కూడిన మా కమ్యూనిటీలో చేరండి అని చెప్పడం జరిగిందండి. ఇదండి నేను చెప్పింది, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఓవరాల్ ఒకటి చెప్పాలంటే మన ఎంతోమంది చాలామంది మన ఎంఎల్ఎం కాన్సెప్ట్లతోటి ఆన్లైన్ మార్కెట్లో ఆ స్కీమ్లు స్కామ్లతోటి చేసి ఎంతోమంది పోగొట్టుకోను మన ఒక ఒక పిచ్చోళ్ళం, ఒక బానిసలు, ఒక ఖైదీలుగా మారడం జరిగింది. ఇవన్నిటిని అడ్డుకట్టడానికి ఒక వ్యక్తి రావడం జరిగింది, అతనే యాష్ ముఫారే. అవన్నిటిని అధిగమించడం జరిగింది, అన్నిని అడ్డుకోవడం జరిగింది. ఈ ఖైదీలుగా ఉన్నటువంటి వాళ్ళని అందరినీ సంపన్నులుగా చేయాలని చెప్పేసి తను సొంతంగా తను సొంతంగా వ్యవస్థ వ్యవస్థను స్థాపించడం జరిగింది. కానీ దాన్ని ముందుకు రానియకుండా, త్వరగా సక్సెస్ కానియకుండా దాన్ని నెమ్మది చేయడం, అంటే స్లోగా చేయడం, దాన్ని పూర్తిగా ఆపివేయాలని చెప్పి ఎన్నో రకాలుగా ఎంతోమంది చేశారు, కృషి చేశారని చెప్పడం జరుగుతుంది. అయినా అవన్నీ పట్టించుకోకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని మీద ఎన్ని అబండాలు వేసినా అవన్నీ అధిగమించి తనకు మన మీద ఉన్న ప్రేమతో, తనకున్న లక్ష్యంతో, పట్టుదలతో ముందుకు సాగడం జరుగుతుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తను అసలు ఏం చేస్తున్నారో చాలామందికి కనిపించడం లేదు, చూడడం లేదు. కానీ మేము చూశాము, తన విజన్ అర్థం చేసుకున్నాము. కాబట్టి యాష్ ముఫారా గారు ఏం చేస్తున్నారు అనేది మాకు తెలుసు అని ఇక్కడ బిల్ మాస్టర్ గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఐశ్వర్యం మన ముందు అతి త్వరలో చేరువలో ఉంది. అంటే మనకు విజయం దగ్గరలో ఉంది. అది victory with ash platform నుండే మొదలు కాబోతుంది అని చెప్పడం జరుగుతుందండి. ఇదండి మన బిల్ మస్ట్ గారు చెప్పినటువంటి దాంట్లో ఉన్న సారాంశం. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే thank you, thank you so much అండి.